హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla Farm అండి. ముందుగా వచ్చేసరికి కస్టమర్లకి, సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి thanks అండి అందరికి వచ్చేసరికి. దేనికోసం అని అంటే ఇంతకుముందు పట్టాలు అనేది సేల్కి పెట్టారండి. షెడ్లో అనేది ఒక్క పుంజు పిల్ల కూడా లేకుండా మొత్తం అనేది తీసుకెళ్లారండి. ఇది పనికి రాదు అని అనుకున్నది కూడా చూసుకున్నారు, మొత్తం అనేది తీసుకెళ్లారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఎట్లా అంటే ఇంతకుముందు అంటే మామూలుగా రోజు పిల్ల అనేది సేల్ చేస్తున్నాను అండి. దాని గురించి ఏంటంటే ముందు అంటే ఇంత ఇంతకుముందు ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు ఏంటంటే అండి, నెక్స్ట్ సంక్రాంతికి బ్యాచ్ వస్తుందని నా దగ్గర అనేది ఆర్డర్ ఇచ్చారండి. అందుకోసం అనేది నేను కొత్త వాళ్ళు చాలామంది ఫోన్ చేశారండి. ఒక ఐదు వందల పిల్లల దాకా ఆర్డర్ అనేది నేను తీసుకోలేదండి. దేనికోసం అని అంటే ముందు తీసుకున్న వాళ్ళకి నేను కరెక్ట్ టయానికి ఇవ్వాలి అనే దాని దానికోసం నేను అనేది వాళ్ళకి ఏంటంటే సంక్రాంతి ఖచ్చితంగా బ్యాచ్ రావాలి అని నేను అనేది వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకొని నేను అనేది చిక్స్ అనేది వాళ్ళకి ఇచ్చేసానండి. ఇప్పుడు వచ్చేసరికి అంటే నేను అప్పుడు ఫోన్ చేసిన వాళ్ళకి నేను కొత్త ఆర్డర్లు అనేది తీసుకోలేదండి. అన్న ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాతే నేను నెక్స్ట్ ఆర్డర్లు అనేది తీసుకుంటాను అని చెప్పానండి ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే పాత ఆర్డర్లు ఇంచుమించుగా మొత్తం అనేది కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా అందుకోసం అనేది కొత్త ఆర్డర్లు తీసుకుందామని అందుకోసం అనేది అంటే కొంతమంది ఫోన్ నెంబర్లు అనేది నేను ఫీడ్ చేసుకోలేదండి. కొంతమంది ఏంటంటే ఫీడ్ చేసుకున్నాను. ఏంటంటే కొంతమంది నెంబర్లు పోయలేక అందుకని మళ్ళీ నేను అనేది సరే మనం వీడియో పెడదాము అంటే నేను వాళ్ళకి చెప్పానండి. అంటే యూట్యూబ్ ఛానల్లోనే మళ్ళీ అప్డేట్ ఇస్తా అన్న నేను పెట్టేటప్పుడు అని నేను చెప్పానండి. దానికోసమే మళ్ళీ ఇప్పుడు మన దగ్గర ఉన్న బ్రీడర్స్ మీరు చూసుకోనండి. బ్రీడర్స్ మొత్తం మీకు అనేది ఫోటోలు పెడుతున్నాను అండి. ఫోటో వీడియోలు మొత్తం మీరు చూసుకోనండి. మీరు ఏదైనా సరేనండి, నేను ఇచ్చిన పిల్ల మీరు ఖచ్చితంగా అంటే నేను సంవత్సరం పుంజో సంవత్సరంన్నర పుంజో చెప్పట్లేదండి. ఒక పది నెలలు వయసు గల పుంజుని మీరు ఖచ్చితంగా పదివేలకైతే మీరు అమ్ముకోవచ్చండి. నేను ఇదైతే మీకు బల్లగుద్ది అనేది చెప్పగలుగుతానండి. మీకు ఈ క్వాలిటీలో మీరు మీకు పిల్లగాని మీరు నా దగ్గర తీసుకున్నారు అని అంటే మీకు రేపు వచ్చే అవుట్పుట్ కూడా ఇదే రకంగా ఉంటుందండి. అందులో వచ్చేసరికి మీరు ఖచ్చితంగా పదివేలకైతే తక్కువ అయితే ఉండదండి. ఖచ్చితంగా పదివేలు పైనే మీరు అమ్ముకోగలుగుతారండి. నేను అంత బల్లగుద్ది చెప్ చెప్పగలుగుతా అండి మీకు వచ్చేసరికి. దేనికన్నా అంటే మీరు చూడండి ప్రతి దానికి అంటే మన దగ్గర పెరుగు క్రాసులు, రిచ్ వాటాలు, మెట్టవాటాలు మూడు కలిపి ఉన్నాయండి. అంటే కొంతమంది సపరేట్గా పెరుగు క్రాసులే కావాలంటారండి, కొంతమంది ఏమో సపరేట్గా రిచ్ వాటాలే కావాలంటారండి. మన దగ్గర అనేది అట్లా కుదరదండి. మన దగ్గర అన్నీ మిక్స్ అయ్యే వస్తాయండి. ఇప్పుడు వచ్చేసరికి మార్కెట్లో అండి పెరుగు క్రాస్ పిల్ల కానీ లేదా ఇండియన్ పిల్ల కానీ అంటే నేను ఇచ్చే ప్రైజు నేను చెప్పగలుగుతానండి. మీకు ఏ ఫామ్లో అయినా కానీ నేను ఇచ్చే ప్రైస్ కంటే మీకు తక్కువ ఇస్తున్నారు అని అంటే ఇంకా నేను పది రూపాయలు తగ్గించే ఇస్తానండి. నేను వచ్చి అంటే నా దగ్గర ఉన్న క్వాలిటీలో పిల్ల మీకు ఎవరైనా సరే ఇప్పుడు అంటే నేను కొంచెం యూట్యూబ్ చూస్తూ ఉంటానండి. పలానా అంటే కొన్ని ఫామ్స్ నాకు కాంటాక్ట్లోనే ఉన్నారండి.
వాళ్ళకి వచ్చేసరికి ఎక్కడ చూసినా సరే మీరు మినిమం ఐదు వందల నుంచి వెయ్యి, పదిహేను వందలు కూడా, రెండు వేలు, ఆ పాతిక వందలు ఆ రేట్లలో కూడా మీకు అనేది రోజు పిల్లలే అండి నేను చెప్తుంది. గుడ్డు కూడా ఐదు వందలు అమ్మే వాళ్ళు ఉన్నారండి. మీరు చూసుకోండి, నేను అనేది అందరికీ అందుబాటు ధరల్లో, అంటే చాలామంది అదే మాట యూజ్ చేసినారు, చాలా సేల్స్ అనేది చేసుకున్నారండి, చాలా డబ్బులు అనేది సంపాదించారు. కానీ అందరికీ అందు వాళ్ళు పెట్టిన ధరలు అయితే ఫ్యాక్ట్గా చెప్పాలని అంటే అవి అనేది అందుబాటు ధరలు కాదండి. గొంతెమ్మ కోరికలు అంటారు చూడండి, అట్లాగా అయిపోయినాయండి. దానికోసమే నేను అనేది ఈ ఫీల్డ్లోకి అందరికి అందుబాటు ధరల్లో ఇవ్వాలని. మీరు చెక్ చేసుకోండి, ఎక్కడైనా మీకు ఇంకా తక్కువకి ఇస్తున్నారు అని అంటే దాని మీద ఇంకా నేను పది రూపాయలు తగ్గించే ఇవ్వగలుగుతానండి. అట్లా అంటే నేను నాకు ప్రొడక్షన్ కాస్ట్ కాస్టు, నా మెయింటెనెన్సు అంతవరకు నాకు వచ్చి నాకు అంటే రూపాయికి రూపాయి రావాల్సిన పని లేదండి. నాకు రూపాయికి పది పైసలు వచ్చినా చాలండి. నేను బిజినెస్ అనేది నేను ఎట్లా చేయాలి ఏందనేది నాకు తెలుసండి. నాకు రూపాయికి రూపాయి పెట్టుబడి, రూపాయి పెట్టి రూపాయి కావాలని నా మైండ్ సెట్ అయితే కాదండి. రూపాయికి పది పైసలే తీసుకున్నా ఆ మిగతా తొంభై పైసలు అనేది పది మందికి పంచితే వాళ్ళు బాగుంటారు, నేను బాగుంటా అనే మనస్తత్వం అండి నాది వచ్చేసరికి. దానికోసమే నేను అనేది ఈ ఫీల్డ్లోకి వచ్చాను, నలుగురికి ఉపయోగపడేలా. నాకు కొంచెం అంటే ఈ ఫీల్డ్లో నాకు మనీ కాదండి ముఖ్యం వచ్చేసరికి, నాకు మెయిన్గా పేరు రావాలండి. అంటే ఇప్పుడు నేనేదో పందాలు కొట్టి పలానా పెద్దోళ్ళ లెక్కన పలానా అని చెప్పుకోవాల్సిన పని లేదండి. మీరు మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో పలానా Sri Venkateswara Farms దగ్గర మీకు లభిస్తుంది అని పది మంది రిఫర్ చేసే స్థాయిలో నేను అనేది ఉండాలండి. ఏ రోజుకైనా ఆ టార్గెట్ అనేది నేను రీచ్ అవుతానండి. ఒకరితోటి వాళ్ళు రెండు వేలు అమ్ముతున్నారు, మూడు వేలు అమ్ముతున్నారు అనేది నాకు అనవసరం అండి. వాళ్ళు ఎంతగా అమ్మినా నాకు అనవసరం అండి. నేను వచ్చేసరికి నాకు ప్రొడక్షన్ కాస్ట్ ఎంత అవుతుంది, నా మెయింటెనెన్స్ కాస్ట్ ఎంత అవుతుంది, కోళ్ళకి నేను గింజలు ఎన్ని పెడతాను, ఎంత మెయింటెనెన్స్ అవుతుంది, వర్కర్స్కి ఎంత అవుతుంది, అంతవరకే నేను చూసుకొని దాని మీద నాకు పది పైసలు ఇరవై పైసలు ఆ లెక్కలోనే నేను అనేది పిల్ల రేట్ అనేది నేను ఫిక్స్ చేసి చెప్తున్నానండి కస్టమర్లకి. అంతేగాని వాళ్ళు ఇదే క్వాలిటీలో మీకు వెయ్యి రూపాయలు అమ్మే వాళ్ళు ఉన్నారు, రెండు వేలు పిల్లలు అమ్మే వాళ్ళు ఉన్నారు, మూడు వేలు పిల్లలు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారండి పెరుగు క్రాసులు వచ్చేసరికి. నేను ఎందుకు ఇంత తక్కువ ధరలో ఇస్తున్నాను అంటే ఈ రోజున్న పరిస్థితుల్లో మధ్యతరగతి వ్యక్తి కోళ్ళు అనేది కొనలేని పరిస్థితి అండి. మీరు చాలామంది చూసుకోండి, మీరు ఆరు నెలలు ఏడు నెలలు వచ్చి పుంజు పిల్లని మీరు కొనాలంటే ఎక్కడైనా సరే పదిహేను వేలు ఇరవై వేలు ఆ రేంజ్లో, అంటే మీరు అవగాహన ఉంటే నాకు మీరు ఎక్కడైనా ట్రై చేసి ఉంటే నాకు తక్కువలో ఇస్తున్నారు అని అంటే మీరు కామెంట్ చేయండి అండి, నేను నేనైనా తీసుకుంటానండి. లేదు పుంజు పిల్లల రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి, మధ్యతరగతులు కొనలేరు అని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ అనేది మీరు చేయండి అండి, చాలా రేట్లు అనేది ఎక్కువ ఉన్నాయని. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నేనేనండి అంటే ఏదన్నా బ్రీడింగ్ క్వాలిటీ కావాలంటే ఆరున్నర వెయ్యి అట్లా ఇచ్చానండి, ఏడు నెలలు వయసు గల పిల్లని. లేదు బల్క్గా తీసుకొని రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఒక రూపాయి వాళ్ళకి మిగలాలి, నాకు ప్రాఫిట్గా ఉండాలని చెప్పేసి మూడున్నర వెయ్యి, నాలుగు వేలు, నాలుగున్నర వెయ్యి ఈ రేంజ్లో అనేది కస్టమర్లకు అనేది ఇచ్చానండి. కస్టమర్ నా దగ్గర తీసుకున్న వ్యక్తి అయితే ఫుల్ సాటిస్ఫా సాటిస్ఫాక్షన్గానే ఉన్నాడండి. కస్టమర్కి అనేది ఒక ఆర్డర్లో లాస్ వచ్చినా సరే నెక్స్ట్ ఆర్డర్లో నేను అనేది కస్టమర్కి సాటిస్ఫై అయ్యేలాగా నేను కస్టమర్ని చూసుకుంటానండి. నాకు ఈరోజు ఉన్న పరిస్థితుల్లో నాకు డబ్బు అనేది ఇంపార్టెంట్ కాదండి. నాకు తినడానికి మూడు పూట్ల తినడానికి నాకు ఉండడానికి అయితే ఇబ్బంది లేదండి, అంతవరకు చాలు. పిల్లల పిల్లలకి నెక్స్ట్ నెక్స్ట్ తరాలకి ప్రజల దగ్గర దోచి పెట్టాలనేది నా మైండ్ సెట్ కాదండి. ఉన్నంత వరకులో నేను బాగానే ఉన్నాను, నాకు అంతవరకు చాలండి. నలుగురు సహాయం చేసి మంచి పేరు అనేది తెచ్చుకోవాలనేది నాకు నాకు అనేది కోరికండి. దానికోసమే నేను చెప్తున్నా అండి. ఈ క్వాలిటీలో మీకు పిల్లలు అంటే నా దగ్గరనే కాదండి, మీకు ఈ క్వాలిటీలో ఇంత తక్కువ ధరల్లో అందులో బెస్ట్ సర్వీస్ అండి. బెస్ట్ సర్వీసు మీకు ఎవరైతే ఇస్తారో, ఇంత క్వాలిటీ ఎవరు ఇస్తారో మీరు అక్కడైనా తీసుకోవచ్చండి. నా దగ్గరే నేను తీసుకోమని మీకైతే చెప్పట్లేదండి. ఖచ్చితంగా మీరైతే నా దగ్గర పిల్ల ఆర్డర్ ఇచ్చిన కాడి నుంచి, అంటే నేను కొంతమందికి మెడిసిన్ నాకు ఫోన్ చేసినా నాకు తెలిసినంతవరకు అయితే చెప్తున్నా అండి. వాళ్ళు పిల్ల ఆర్డర్ ఇచ్చినా ఆర్డర్ ఇవ్వకపోయినా, ఇంకొచ్చేసరికి పిల్ల ఆర్డర్ ఇచ్చి పిల్లలు నా దగ్గర కొన్న వాళ్ళకి ఫస్ట్ రోజు నుంచి మీరు పెంచి మీకు సేల్స్ చేసుకునేదాకా నేను అనేది ఖచ్చితంగా మీకు అనేది సపోర్ట్ ఉంటానండి. బ్రూడింగ్ ఎట్లా చేసుకోవాలి, బ్రూడింగ్ మేనేజ్మెంట్ అంటే ఎట్లా చేసుకోవాలి, ఈ చలికాలం ఎట్లా చేసుకోవాలి, ఫీడ్ ఏదో వాడుకోవాలి, అంటే టైం టు టైం మందులు కానీ వ్యాక్సినేషన్ కానీ ఏమేమి వాడుకోవాలి అనేది ప్రతిదీ ప్రతి పిన్ టు పిన్ నేను అనేది ఖచ్చితంగా, అంటే మీకు ఎట్లా అంటే వేరే వాళ్ళు వచ్చేసరికి ఎట్లా అంటే అండి, పని వాళ్ళని పెట్టేసి లేకపోతే ఇంకొకరిని సూపర్వైజర్ని వాళ్ళని పెట్టేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు మీకు ఇస్తారండి. వాళ్ళకేమో సగం సగం తెలుసు, వాళ్ళు అనేది మీకు మెడిసిన్ అనేది చెప్పలేరు. ఇక్కడ ఏందనంటే అండి, నేనే బాస్ని, నేనే రాజు, నేనే మంత్రి అంటారు కదండి. నేను ఆల్ ఇన్ వన్ నేనే అండి. మీకు ఎనీ టైం ఫోన్ చేసినా నేనే ఎత్తుతానండి. నేను మీకు ఏ మెడిసిన్ సలహా కావాలన్నా సరే నేను అనేది ఖచ్చితంగా అనేది మీకు నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతానండి. నెక్స్ట్ వచ్చేసరికి పిల్ల రేట్లు కూడా నేను ఈ వీడియోలో నేను మీకు అనేది చెప్తానండి. అంటే మామూలుగా వచ్చేసరికి నెల పిల్లని అంటే నా దగ్గర కష్టంగా ఉంటుందండి. దేనికోసం అని అంటే నాకు ముందే ఆర్డర్లు ఉండటం వల్ల నేను నెల దాకా పెంచలేకున్నానండి. నాకు ముందే పిల్ల అనేది దిగిన పిల్ల దిగినట్టు రోజు పిల్ల అనేది వాళ్ళే వచ్చి పట్టుకెళ్తున్నారండి. ఇంకోటండి, పిల్లలు మీరు ఖచ్చితంగా అనేది మీకు ఖచ్చితంగా కావాలి అని అనుకుంటే మీరు ఫామ్కి వచ్చి చూసుకోనండి, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. మీరు ఒకవేళ ఈ పూట వచ్చినా కానీ మీరు ఒకరోజు ఆగి చూసుకొని పోతా అన్నా కూడా ఇక్కడ ఫెసిలిటీ అయితే ఉందండి. మీరున్న ఇబ్బంది లేదండి. ఫుడ్ కానీ మొత్తం నేనే పెట్టుకుంటా అండి. మీరు దాని గురించి అయితే మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదండి. మీరు వచ్చి చూసుకొని మీకు నచ్చినా నచ్చకపోయినా, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా మళ్ళీ మిమ్మల్ని బస్సు దాకా అంటే బస్సు ఎక్కిన దాకా నేను అనేది మీ దగ్గర తోడుంటానండి. మీకు బస్సు ఎక్కించి నేను అనేది ఇంటికి వస్తానండి. ఇంకొచ్చేసరికి పిల్లల రేట్ల విషయానికి వచ్చేసరికి రోజు పిల్ల అయితే ప్రస్తుతానికి మొన్నటిదాకా ఏంటంటే అండి మూడు వందలకి అనేది నేను ఇస్తున్నాను అండి. అంటే ఎట్లా యాభై పిల్లలు పైన తీసుకున్న వాళ్ళకి మూడు వందలు అనేది చేసిస్తున్నా అండి. లేదు పది పిల్లలు, ఐదు పిల్లలు, ఇరవై పిల్లలు, ముప్పై పిల్లలు ఇట్లా కావాలన్న వాళ్ళకి ఖచ్చితంగా నాలుగు వందల యాభై రూపాయలు రోజు పిల్ల అనేది నేను ఇస్తున్నాను అండి. అంటే కొంచెం ఏంటంటే మూడు వందలు అంటే ఆ మూడు వందల రేట్లు అనేది కొంచెం తక్కువగా మిగులుతుందండి. ఇప్పుడు ఉన్న ఫీడ్ ఖర్చుల వల్ల ముప్పై ఐదు రూపాయల సజ్జలు, వడ్లు కూడా మీకు రెండు వేలు ఒక వంద అట్లా ఉన్నాయండి. డెబ్బై ఐదు కేజీల బస్తా వచ్చేసరికి కొంచెం రాగులు కూడా ఇంచుమించుగా ముప్పై ఐదు రూపాయలు అట్లా ఉన్నాయండి. కొంచెం అంటే ప్రస్తుతానికి ఏందనంటే సరే మనం మన దగ్గర స్టాక్ ఉందండి, దానాలు అవన్నీ స్టాక్ ఉన్నాయండి. అంతవరకు మనం ఏంటంటే కొంచెం కొన్ని రోజులు కొంచెం పిల్ల ఖర్చు అనేది పెంచకుండా ఇదే రేట్ల మీద మనం ఇద్దామని ఫిక్స్ అయి ఉన్నామండి. కొంచెం నెక్స్ట్ ఫర్దర్గా అంటే ఫ్యూచర్లో కొంచెం అనేది ప్రైజెస్ అనేది చేంజెస్ వస్తాయండి. అంటే కొంచెం మెయింటెనెన్స్ వాటి వల్ల కొంచెం అనేది ప్రైజెస్ తేడా ఉంటాయండి. ఒక యాభై రూపాయలు ఇంచుమించుగా అట్లా తేడా ఉండొచ్చండి. దానికోసమే అంటే నేను ఇప్పుడే కొంచెం పెంచి చెప్దాం అనుకున్నాను అండి. కానీ సరే మనం ఎంతవరకు అయితే ఇవ్వగలుగుతామో అంతవరకు ఇచ్చేద్దాము అనే లెక్కలో నేను వచ్చేసరికి నేను ఇదే రేట్ల మీద అనేది నేను ఇప్పుడు కూడా మళ్ళీ పిల్లల్ని ఇవ్వటానికి అనేది సిద్ధపడ్డానండి. ఇంకా మీకు వచ్చేసరికి మీరు అనేది నా దగ్గర పిల్ల తీసుకుంటే ఫోన్లు ఎత్తకుండా ఉండటము లేదా ఇంకోటి ఇంకోటి అనేది నా దగ్గర అయితే ఉండదండి. నేను ఒక అరగంట అటు ఇటు ఏదైనా పని ఉన్నా సరే నేను మళ్ళీ మీకు కాల్ చేసి ఖచ్చితంగా మెడిసిన్, బ్రూడింగ్ మీరు ఎట్లా చేసుకోవాలి ఏందనేది, అంటే ఇంతకుముందు కొత్త వాళ్ళకి నేను ఆగమని చెప్పానండి. మీరు కొత్త వాళ్ళు వచ్చేసరికి ఇప్పుడు జనవరి నుంచి మీరు పిల్ల తీసుకున్నా సరే జనవరి నెల మొత్తం బ్రూడింగ్లో ఉంటుందండి. ఇంకా ఫిబ్రవరి నెలకి ఇంచుమించుగా ఎండలు అనేది స్టార్ట్ అవుతాయండి. నైటు కొంచెం చలిగా ఉంటుందండి. నైట్ వచ్చేసరికి మీరు గంపలో మూసేసుకొని కొంచెం పట్ట కానీ దుప్పటి కానీ కప్పుకుంటే ఇబ్బంది లేదండి. ఇంకా మీకు కొత్త వాళ్ళు అయినా ఇప్పుడు తీసుకున్నా కూడా పిల్ల అనేది ఇబ్బంది లేదండి. అంటే రేపు ఫిబ్రవరి ఇంకా నెక్స్ట్ మార్చి నెల వచ్చేస్తుంది కాబట్టి మీకు ఆటోమేటిక్గా టెంపరేచర్లు అనేది పెరిగిపోతూ ఉంటాయి. మీకు అనేది పిల్ల అనేది ఈజీగా గెటిన్ అయ్యిద్ది. అంటే మీరు ఖచ్చితంగా డే వన్ నుంచి మెడిసిన్ ఏం వాడాలి, ఫీడ్ ఏం వాడాలి, అంటే ఎట్లా ఫీడ్ తగ్గించుకోవాలి, లేదా పిల్లలకి ఎట్లా బ్రూడింగ్ చేసుకోవాలి, అంటే నైట్ టైం కొంచెం చలిగాలి కూడా లోపలికి రాకుండా ఎట్లా చేసుకోవాలి, రూమ్లో ఉంటే ఒకలాగా లేదా బయట ఓపెన్ ప్లేస్ ఉంది అక్కడ ఎట్లా చేసుకోవాలి, ఈ దేనితోటి తక్కువ ఖర్చులో అవుతుంది అనేది మొత్తం అనేది నేను మీకు అనేది డీటెయిల్గా అండి పాయింట్ టు పాయింట్ మీరు అనేది నాకు ఫోన్ చేసినప్పుడు మీరు పిల్ల ఆర్డర్ ఇచ్చుకున్నప్పుడు అంటే నేను ఇంకోటి చెప్పాలండి. అంటే పిల్ల మీరు ఖచ్చితంగా మీరు బ్రీడర్స్ అన్నీ చూసుకున్న తర్వాత మీరు పిల్ల కావాలి అని అంటే మీరు ఖచ్చితంగా ఇన్ని పిల్లలు అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు అనేది హాఫ్ పేమెంట్ అండి. మీరు సపోజ్ వచ్చేసరికి ఒక వంద పిల్లలు ఆర్డర్ ఇచ్చారంటే మూడు వందల రూపాయలు మీకు ప్రైస్ ప్రైస్ అనేది పడుతుందండి. అది వచ్చేసరికి మొత్తం దాని టోటల్ కాస్ట్ వచ్చేసరికి ముప్పై వేలు అవుతుందండి. దాంట్లో మీరు హాఫ్ అమౌంట్ అండి, అంటే ఒక పదిహేను వేల రూపాయలు అనేది మీరు కొట్టాలండి. మీరు పదిహేను వేలు కొడితే నేను నేను వచ్చేసరికి మీ పేరు మీ అడ్రస్ మీరు వాట్సాప్లో నాకు సెండ్ చేస్తే నేను వచ్చేసరికి మీ పేరు మీద స్లాట్ అనేది బుక్ చేసుకుంటా అండి. అంటే మీకు రెండు మూడు రోజుల్లోనే మీకు ఇంచుమించుగా పలానా టైంలో మీకు చిక్స్ అనేది ఇవ్వగలుగుతా అని నేను చెప్పగలుగుతానండి. ఇంకోటి వచ్చేసరికి మీరు అంటే నేను ఇంతకుముందు వీడియోలలోనే నేను చెప్పానండి, టెన్ పర్సెంటేజ్ నేను మొటాలిటీ అయితే ఖచ్చితంగా ఇస్తాను కస్టమర్కి అని చెప్పానండి. ఈసారి నుంచి ఎట్లా అంటే ఖచ్చితంగా ఫామ్ దగ్గరికి వచ్చి పిల్ల తీసుకున్న వాళ్ళకే టెన్ పర్సెంట్ మొటాలిటీ అనేది నేను యాడ్ చేస్తానండి. అంటే సపోజ్ మీరు వంద పిల్లలు కానీ తీసుకుంటే పది పిల్లలు అనేది మీకు ఫ్రీగా అనేది నేను ఇచ్చేస్తానండి నా తరపున. అది Sri Venkateswara Farms తరపున మీకు ఎక్కడ అనేది ఇట్లా ఇవ్వరండి. నేను నేను అనేది మీకు కస్టమర్ వచ్చినందుకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటున్నానండి మీకు వచ్చేసరికి. అంటే ఆ విధంగా కస్టమర్ సాటిస్ఫై అయ్యేలాగా నేను అనేది ఈ పది పిల్లలు అనేది టెన్ పర్సెంట్ మొటాలిటీ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇంకొచ్చేసరికి మీరు మీరు ఎంత దూరమైనా సరే అండి, మీరు వచ్చేసరికి ఇక్కడ ఫెసిలిటీ అయితే మీకు ఉండడానికైతే మీకైతే ఇబ్బంది లేదండి. మీరు ఒక పూట లేట్ అయినా లేదా ఒక పూట ఇక్కడ ఆగిపోయినా సరే మీకు ఫుడ్కి కానీ దేనికైనా మీకు ఏం ఇబ్బంది లేదండి. అది మటుకు మొత్తం నేనే చూసుకుంటానండి. ఇంకా అంటే నా దగ్గర తీసుకొని పెంచిన తర్వాత మీకు ఒకవేళ మార్కెటింగు సమస్య అట్లా ఉన్నా, అంటే కొంచెం ఏంటంటే మార్కెటింగ్ సమస్య అట్లా ఉన్నా సరే నేను మొత్తం మీకు డీటెయిల్గా చెప్తానండి. అంటే మీరు ఎక్స్పెక్టేషన్ హైలో ఉండకూడదండి. అంటే నేను ఏ ప్రైజుల్లో ఇస్తున్నానో ఇంచుమించుగా అంటే మీరు కొంచెం అటు ఇటుగా అదే ప్రైజుల్లో మీరు అన్న సేల్ చేసి పెట్టమంటే నేను సేల్ చేసి పెట్టగలుగుతానండి. లేదు నాకు ఇరవై వేలు కావాలి, యాభై వేలు కావాలి అని అంటే మటుకు నా వల్ల అట్లా కాదండి. దేనికోసం అంటే నేను నాకంటూ ఒక పేరు ఉందండి. Sri Venkateswara Farms అంటే మధ్య తరగతి వాళ్ళకు కూడా ఇక్కడ కోళ్ళు అనేది తక్కువ ధరల్లో లభిస్తాయి అనేది కస్టమర్లకి అంటే నా అంటే కొంతమందికి ఇప్పుడు ప్రస్తుతానికి అవగాహన అనేది ఉందండి. ఇక్కడైతే తక్కువ దొరుకుతాయి మార్కెట్లో ఉన్న ఎక్కడ హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ విజయవాడ కానీ గుంటూరు ఎక్కడ ఏ ఫామ్లో కన్నా నా దగ్గర తక్కువకి వస్తాయి అనేది చాలామందికి అనేది తెలుసండి. దానికోసమే నేను ఏంటంటే ఆ పేరు అనేది నేను అట్లానే కంటిన్యూ చేసుకుంటానండి, ఇంకా పెంచుకుంటా పోతానండి. అంటే ఒక రూపాయికి నాకు ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ నేను అనేది కస్టమర్కి ఇవ్వాలని నేను చూస్తూ ఉంటానండి. కానీ మీకు కస్టమర్లు వచ్చేసరికి తీసుకున్నాక మీరు అమ్మి పెట్టమంటే నేను ఇంచుమించుగా అంటే కొంచెం సేల్ అయ్యే రేట్లో నేను చెప్తానండి. మీకు ప్రాఫిట్ ఉంటుంది, మీ దగ్గర తీసుకున్న కస్టమరు సాటిస్ఫై అవుతారండి. ఇప్పుడు మీ ఇద్దరికి లాభంగా ఉంటుందండి. అట్లా నేను అనేది సెట్ చేస్తానండి మీకు వచ్చేసరికి. ఇంకా ఇంకా మెయిన్గా వచ్చేసరికి ఇంక ఇదేనండి ఈ వీడియోలో వచ్చేసరికి మీరు దేనికైతే నా దగ్గర పిల్ల తీసుకుంటే మీరైతే దేనికి ఇబ్బంది పడాల్సిన పని లేదండి. మెడిసిన్ కానీ అన్నీ అన్నీ అయితే మటుకు నేను సర్వీసు నెంబర్ వన్గా అనేది మీకు అన్నీ చెప్పగలుగుతానండి నాకు తెలిసినంత వరకు. మొత్తం మెడిసిను అంటే ఫీడ్ కానీ ఇంకేదైనా వ్యాక్సినేషన్ షెడ్యూల్ కానీ యాంటీబయాటిక్లు ఎట్లా వాడాలి ఏందనేది మొత్తం అనేది నేను చెప్పగలుగుతానండి. ఇంకా ఇంకా చివరిగా వచ్చేసరికి మీకు బ్రీడర్ ఫోటోలు వీడియోలు అన్నీ నీకు మీకు వచ్చేసరికి వీడియోలు నేను పెట్టానండి. కొంచెం అంటే వీడియోలో అంటే ఫోటో ఫోన్లో ఏంటంటే కొంచెం పర్సనాలిటీలు మీకు తక్కువగా కనపడతాయి అండి. అంటే కొంచెం సైజు తక్కువ కానీ అంటే హైట్ కనపడకపోవటం కానీ కోడి అంటే పుంజు సైజు కనపడకపోవటం కానీ అట్లా కొన్ని మీకు అట్లా కనపడతాయండి. మీరు లైవ్లో వచ్చి కానీ చూసుకుంటే మీకు ఏది ఇరవై మూడు సైజు తగ్గదండి. రెండు పుంజులు అయితే మీకు డేగా అబ్రా అది రసంగా ఉందండి, ఇరవై మూడుకు తగ్గదండి. ఈ ఇంకో రెండు ఉన్నాయండి, రెండు అబ్రాసులు ఉన్నాయండి. అవి వచ్చేసరికి ఇరవై రెండున్నర సైజుకి ఏం తగ్గదండి. కోళ్ళు అనేది మనం ఎప్పుడైనా సరే నేను ఎప్పుడు గొప్ప సైజులో ఎంచుకుంటానండి. దాని బాడీ స్ట్రక్చర్ కానీ, పర్సనాలిటీ కానీ, దాని పోట్లాట కానీ అన్నీ చూసుకొని, రంగు కానీ అన్నీ నేను చూసుకొని నేను అనేది నేను బ్రీడింగ్ అనేది వేస్తానండి. ఇంకొచ్చేసరికి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను అండి, నేను అనేది ఖచ్చితంగా అంటే నా దగ్గర నుంచి పుంజులు తీసుకున్న వాళ్ళు ప్రతి అంటే వందలో తొంభై పర్సెంట్ వచ్చేసరికి రంగును అనేది నమ్ముతున్నారండి. నేను దానికోసం అనేది కస్టమర్లకి నెంబర్ వన్ క్వాలిటీ పిల్ల అంటే అంటే నెంబర్ వన్ రంగు పిల్ల అనేది అంటే అంటే గట్టి రంగులు అంటారు కదండి, అట్లాంటి రంగులు నేను కస్టమర్కి అనేది ఇవ్వగలుగుతా అండి. మీరు అదనంగా వెయ్యి రెండు వేలు మీకు అదనంగా ఆ రంగు వల్ల అంటే ఆ కోడి దాని రంగు వల్ల అనేది మీరు అనేది అదనంగా మీరు అనేది ప్రాఫిట్ సంపాదించండి. నేను కస్టమర్కి ఎంత సాటిస్ఫై అవ్వాలో అంతవరకు నేను అనేది కష్టపడుతున్నాను అండి. ఇంకొచ్చేసరికి అంటే మీరు ఎక్కడ తీసుకున్నా అది మీ ఇష్టం అండి, మీరు ఎక్కడైనా తీసుకోండి. నా దగ్గర తీసుకున్న వాళ్ళకి ప్రాఫిట్లు అంటే కొంతమంది ఎట్లా అంటే పిల్లలు ఇచ్చి వదిలేస్తారండి. నేను అట్లా కాదండి, ఆ కస్టమరు నా దగ్గర పిల్లలు తీసుకున్న కాడి నుంచి ఆ కస్టమర్కి ప్రాఫిట్ వచ్చిన దాకా నేనైతే వదలనండి. కస్టమర్ ఒకవేళ వదిలేసినా నేనైతే కస్టమర్ని అనేది వదలనండి. కస్టమరు రూపాయి అనేది లాభం సంపాదించిన దాకా అనేది నేను వదలనండి కస్టమర్ని. కస్టమరు రూపాయి సంపాదించినాక కస్టమర్ ఆటోమేటిక్గా అతనే రన్నింగ్ చేసుకోగలడండి. కస్టమరు లాసుల్లో ఉన్నప్పుడు ఊరక పిల్లని అమ్మేసి కస్టమర్కి ఏం చెప్పకుండా అట్లా అయితే నేనైతే ఉండనండి. అంటే నేను నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఇట్లా జరిగిందన్న ఇట్లా జరిగిందన్న అని చెప్పారు, కానీ మొత్తం చెప్తే ఏంటంటే కాంట్రవర్సీ అవుతుందండి. దానికోసం ఏంటంటే నేను వచ్చేసరికి ఖచ్చితంగా కస్టమరు ప్రాఫిట్ లాంటి ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఏదైనా కొంచెం కస్టమర్ క్లాస్ అయినా సరే నెక్స్ట్ ఆర్డర్లో దాన్ని ఫుల్ఫిల్ చేయటం కానీ, నెక్స్ట్ ఆర్డర్లో కొంచెం మనీ తగ్గించివ్వటం కానీ, లేదా రెండు మూడు పిల్లలు యాడ్ చేసి ఇవ్వటం కానీ అట్లా అనేది నేను ఇప్పుడు దాకా చేస్తున్నాను అండి. నెక్స్ట్ కూడా అట్లానే అండి, మీ సపోర్ట్ వల్ల నేను నెక్స్ట్ నుంచి కూడా అట్లానే చేస్తానని మీకు చెప్తున్నాను అండి. ఇంకొచ్చేసరికి వీడియో అనేది ఇప్పుడే ఇరవై నిమిషాల దాకా వచ్చిందండి ఇంచుమించుగా. ఇంకా మీకు ఈ వీడియోలో ఇంతేనండి చెప్పగలిగేది. మీరు ఫోటోలు వీడియోలు మళ్ళీ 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 నన్ను పెట్టమని అడగకండి. మీరు కావాలనుకుంటే ఖచ్చితంగా పిల్ల కావాలని అనుకుంటే మీరు ఖచ్చితంగా రండి. మీరు వచ్చి చూసుకొని ఆర్డర్ అయినా ఇవ్వచ్చు, లేదు మీరు ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే నేను పలానా రోజు మిమ్మల్ని రమ్మంటాను, మీరు వచ్చి అనేది కోడి పిల్లలు అనేది తీసుకెళ్ళొచ్చండి. ప్రస్తుతానికంటే నెల పిల్ల రెండు నెలల పిల్ల ఏంటంటే నా దగ్గర ముందే రోజు పిల్ల అనేది సేల్ అయిపోతుందన్న. మీకు వచ్చేసరికి నేను నెల నెల పిల్ల రెండు నెలల పిల్ల నేను పెంచివ్వాలి అని అంటే నాకు ఏదైనా కస్టమర్ తీసుకోక నాకు నెల పిల్ల అంటే కస్టమర్ తీసుకోక మిగిలిపోయిన బ్యాచ్ ఉంటే నేను ఇవ్వగలుగుతానండి. లేదని అంటే రోజు పిల్ల నేను ఇవ్వగలుగుతానండి. మీరు రోజు పిల్ల తీసుకున్నా కూడా మీకు వందకి తొంభై పర్సెంట్ అంటే నేనైతే తొంభై తొమ్మిది పర్సెంట్ సక్సెస్ చేసుకోగలుగుతానండి. కస్టమర్ ఏంటంటే కస్టమరు చేసే దాన్ని బట్టి నేను మొత్తం గైడెన్స్ ఇస్తానండి, పిన్ను టు పిన్ను.
స్క్రాచ్ నుంచి మీకు అనేది మొత్తం అనేది డీటెయిల్గా అనేది నేను బ్రూడింగ్ కాడి నుంచి మొత్తం అనేది నేను ఖచ్చితంగా చెప్తానండి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి అట్లా నేను చెప్పాను, ఇంతకుముందు తర్వాత తీసుకునే వాళ్ళకి కూడా, ఫ్యూచర్లో తీసుకునే వాళ్ళకి కూడా నేను ఖచ్చితంగా పిన్ను టు పిన్ను అనేది మొత్తం అనేది నేను చెప్తానండి. మీకు వందకి తొంభై పర్సెంట్ మీరు పిల్ల బతికించుకునేలాగా నేను అనేది మీకు గైడెన్స్ ఇస్తానండి. మా మందులు కానీ మెడిసిన్ కానీ ఏదైనా సరే. ఇంకొచ్చేసరికి ఈ నలుగురు బతకాలి, అందులో నా నా వల్ల నలుగురు ఉపాధి పొందాలి అనేది నా మైండ్ సెట్ అండి. దానికోసం నలుగురిని నేను పైకి తెస్తానండి. అంటే వాళ్ళు ఒకవేళ లాస్ అయినా సరే, వాళ్ళ లాభాల్లో ఉన్నంత వరకు వచ్చిందాకైనా సరే నేను ఖచ్చితంగా వాళ్ళకనేది సపోర్ట్ చేస్తూనే ఉంటానండి. Thank you friends. ఎవరు ఏదనుకున్నా సరే నేనైతే ఇట్లానే ఉంటానండి. నలుగురికి మంచి చేయాలన్నదే నా సంకల్పం అండి. అది చేస్తూనే ఉంటాను, చేస్తూనే వెళ్ళిపోతానండి. ఇంకొచ్చేసరికి ఇదేనండి ఇంకా ఈ వీడియో మొత్తం వచ్చేసరికి. మీరు ఎవరైనా కొత్తగా పిల్ల ఆ ఫామ్ స్టార్ట్ చేయాలన్నా లేదా బ్రీడ్ నచ్చి మీరు ఫోటోలు వీడియోలు చూసుకున్న తర్వాత మీకు ఏదన్నా కావాలన్నా సరే నన్ను ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీరు వచ్చేసరికి కొన్ని పిల్లలు తీసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్లు అనేది నేను తీసుకోలేనండి. దేనికోసం అని అంటే ముందు కస్టమర్లకు ఇచ్చిన తర్వాతే నేను నెక్స్ట్ ఆర్డర్లు అనేది మళ్ళీ తీసుకుంటానండి. ఇప్పుడు కొత్త ఆర్డర్లు తీసుకుంటున్నా కాబట్టి మీకు వీడియోలో అనౌన్స్మెంట్ అనేది యూట్యూబ్లో వీడియో పెట్టేస్తానండి. కొన్ని చిక్స్ నాకు ఇంత సరిపోతాయి, ఇన్ని నెలల్లోపు నేను ఇవ్వగలుగుతాను అని అనుకుంటే నెక్స్ట్ ఆర్డర్లు అనేది మళ్ళీ నెక్స్ట్ ఈ కంప్లీట్ అయిపోయినాక తీసుకుంటా అండి. అంటే వేరే వాళ్ళ లెక్కన అన్నీ ఒకేసారి తీసుకోవటం, అట్లా చేసి కస్టమర్కి లేట్గా ఇవ్వటం అట్లా అనేది నేను చేయనండి. నేను ముందే ఏదన్నా ప్లాన్గా ఉంటానండి. కస్టమర్ దగ్గర నేను మాట అనేది పడనండి. నాకు పేరు ఇంపార్టెంట్, మనీ కాదండి. దానికోసమే నేను చెప్తున్నాను అండి. Thank you friends. Sri Venkateswara Kolla farming. మీరు వచ్చేసరికి పూర్తిగా వీడియో చేసి ఉంటే మీరు వచ్చేసరికి తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్ గ్రూపుల్లో ఏదన్నా కోళ్ళకు సంబంధించి గ్రూపుల్లో ఉంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయమని కోరుతున్నాను అండి. Thank you friends. Sri Venkateswara Kolla farming.